అందరూ బాగున్నారండి. ఈరోజు నేనైతే దుంపకూర చేస్తున్నానండి. ఈ దుంపకూర చేసుకోవటం ఈజీ, చాలా బాగుంటుందన్నమాట. ఈ కూర అన్నంలో కూడా బాగా మెండుగా కలుస్తుందండి. మీకు ఇష్టమైతే కాస్త నెయ్యి కూడా వేసుకోవచ్చు అనమాట, అంత బాగుంటుంది కూర. ఈరోజు నేనైతే బంగాళదుంపలు తీసుకున్నానండి కూర చేయటానికి. నిలవ ఉంటే ఇలా మొలకలు వస్తాయి అన్నమాట. నేను తెచ్చేటప్పుడే ఉన్నాయి అలా. ఇప్పుడైతే దుంప పైన తోలైతే ఇలా తీస్తున్నాను. ఇలా తీసిన తర్వాత శుభ్రంగా నీళ్ళల్లో కడుగుతానండి. పచ్చిమిరపకాయలు కూడా బాగా లావున్నాయి, బాగా తాజాగా ఉన్నాయి. నేనైతే కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నా. ఈ బంగాళదుంప ముక్కలు అయితే సన్నగా కట్ చేస్తున్నానండి. ఇవి ఉడకబెట్టి వండటానికి ఈరోజు లేట్ అయిందనమాట వంట చేయటానికి, అందుకని ఇలా చేస్తే తొందరగా అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీలో ఆయిల్ పోసి వేడైనాక తాలింపు గింజలు అయితే వేసానండి. ఇవి మాడకుండా కొంచెం దోరగా వచ్చేంతవరకు వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, నేనైతే ఒక పచ్చిమిరపకాయ కోసేసాను. నేను పచ్చికారం వేస్తున్నానండి ఈ కూరలోకి, అందుకని ఎక్కువ పచ్చిమిరపకాయలు వేయలేదన్నమాట. కాస్త సాల్టు, పసుపు కూడా వేస్తున్నానండి ఇప్పుడే. కొంచెం ఇలా మూత పెడితే మగ్గుతాయి. కరివేపాకు వేసానండి. కరివేపాకు కొంచెం వడిలింది, అయినా మంచిగానే ఉంది. ఇలా కలుపుకోవాలండి. ఉప్పు వేసాం కదండి, అడుగంటు తీయి అడుగంటకుండా అయితే కలుపుకోండి. కొంచెం మగ్గినాయి కదా ఈ ముక్కలు. ఇలా నేనైతే పచ్చిమిరపకాయలు, అల్లం, ఎల్లిపాయ అయితే పేస్ట్గా నూరానండి. ఎండుకారం అయితే నేను వేయట్లేదనమాట. ఈ పచ్చికారం దుంపలు ఉడకబెట్టుకున్న దానిలో కూడా వేస్తారు, మనకి ఫంక్షన్లో పెడతారు కదా అలా అన్నమాట. నేను ఇప్పుడు పచ్చి వాటిల్లోనే వేసాను ఇలా, అయినా కూడా ఇది చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసానండి. ఈ కూర నొప్పులున్న వాళ్ళు అసలు తినకూడదు అంటారు. చూస్తున్నారు కదా, కొంచెం మాడింది చూడండి. కొంచెం మనం లేట్ చేస్తే చాలండి, ఎమ్మటే అడుగంటుతాయి అన్నమాట పచ్చి ముక్కలు. కాలు నొప్పులు ఉన్నవాళ్ళు ఎక్కువ తినకూడదు అంటారు కదండి, అప్పుడప్పుడు తినచ్చండి. దుంపకూర ఇష్టం ఉన్నవాళ్ళు ఇలా చేసుకొని తినండి, అసలు మానుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇప్పుడు చూసారా, మొత్తం బాగా అయితే చక్కగా ఉడికింది కదా చూడండి. పిల్లలకి లంచ్ బాక్స్లో వేసినా కూడా బాగా ఇష్టంగా తింటారండి. ఇప్పుడైతే నేను గిన్నెలోకి తీసుకుంటున్నాను. అన్నంలో కూడా కొంచెం వేసుకొని కలుపుకొని తింటున్నానండి. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది కూర.